కనేకల్లు మండల కేంద్రంలో మంగళవారం ఉదయం 11 గంటలకు డ్వాక్రా పొదుపు సంఘాల మహిళల ఆసరా సభను అధికారులు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో వైకాపా రెబల్ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి మెట్టు గోవిందరెడ్డి ఈ సభకు హాజరవుతున్న నేపథ్యంలో పోలీసులు భారీగా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. కాపు రామచంద్రారెడ్డి, మెట్టు గోవిందరెడ్డి వర్గీయుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకునే ఆస్కారం ఉందని నిఘా వర్గాల సమాచారంతో ఉదయం 10 గంటల నుండే డీఎస్పీ బి శ్రీనివాసులు ఆధ్వర్యంలో 5 మంది సిఐలు, 8 మంది ఎస్ఐలు, సుమారు 100 మందికి పైగా పోలీసు సిబ్బంది భారీ బందోబస్తును పర్యవేక్షిస్తున్నారు. గత కొద్ది రోజులుగా కాపు రామచంద్రారెడ్డి, మెట్టు గోవిందరెడ్డి మధ్య ఆసరా సభల్లో మాటల యుద్ధం చోటు చేసుకుంటున్న విషయం తెలిసిందే. కాపు రామచంద్రారెడ్డి ప్రభుత్వాన్ని, మెట్టు గోవిందరెడ్డిని విమర్శిస్తే ధీటుగా స్పందించి తగిన రీతిలో బుద్ధి చెప్పాలంటూ వైకాపా సోషల్ మీడియాలో కూడా ఇప్పటికే సందేశాలు ప్రచారం జరిగాయి. ఈ నేపథ్యంలో మరికొద్దిసేపట్లో జరగబోయే ఆసరా సభలో ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠ నెలకొంది. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.